భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది రాబోయే నాలుగు రోజుల్లో తమిళనాడు, శ్రీలంక మధ్య తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో సోమవారం నుండి గురువారం సాయంత్రం దాకా తమిళనాడుతో పాటుగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, కోస్తా జిల్లాల్లోనూ ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. సోమవారం, మంగళవారం రోజు మోస్తరు వర్షాలు, బుధవారం నుంచి గురువారం సాయంత్రం వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకసారి భారత వాతావరణ శాఖ రిపోర్ట్ ఒకసారి మనం పరిశీలిద్దాం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. దీని ప్రభావంతో డిసెంబర్ పదిహేను వరకు డిసెంబర్ పదిహేను వరకు వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం కూడా బులెటిన్ రిలీజ్ చేసింది. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారడంతో పాటు ఇది రాబోయే రోజుల్లో వాయుగుండంగా మారుతుందా అనేది క్లారిటీ రావాలంటే మాత్రం మరో నలభై ఎనిమిది గంటలు ఆగాల్సిందే. ఇక దీని ప్రభావంతో డిసెంబర్ పదిహేను వరకు అంటే వచ్చే ఆదివారం వరకు ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు బుధవారం, గురువారం రాయలసీమలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు. బుధవారం, గురువారం కీలకంగా ఉంది. ఇక వరి హార్వెస్ట్ చేస్తున్న రైతులు ఎవరైతే ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు ఆగస్టులోనే నాట్లు వేసిన రైతు సోదరులంతా హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే డెల్టా ప్రాంతంలో ఒక అరవై శాతం హార్వెస్టింగ్ కూడా కంప్లీట్ కావస్తూ ఉంది. ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన ధాన్యాన్ని అయితే తడవకుండా చూసుకోవాలి. హార్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న రైతులు ఒక నాలుగు రోజులు ఆగడం మంచిది, గురువారం వరకు. ఎందుకంటే హార్వెస్ట్ చేసిన తర్వాత తడవకుండా ధాన్యం కాపాడుకోవాలంటే చాలా కష్టం. ఆ టార్పాలిన్ కొనుగోలు చేయడానికి ఒక రైతుకు రెండు లక్షలు ఖర్చు అవుతుంది. ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి మరింత బలపడే అవకాశం ఉంది. బుధవారం రోజు కానీ గురువారం రోజు కానీ శ్రీలంక, తమిళనాడు తీరాల మధ్య ఆ తీరాల్లో ఇది భూమి మీదకి ప్రవేశించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల్లో దీని ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. ఇక రైతు సోదరులకి వ్యవసాయ శాఖ అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. కోత కోసి పొలంలో ఉన్న వరి పనలు వర్షానికి తడిసి గింజ మొలకెత్తకుండా ఐదు శాతం ఉప్పు ద్రావణాన్ని పిచికారీ చేయాలి అని కోరుతున్నారు. కోతలు కోసి పనలేసి కట్టలు కట్టి గూళ్ళేసే ప్రాంతాలు తగ్గిపోయినాయి. అలాగని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మిషన్తో హార్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పలేం. ఎందుకంటే వరిగడ్డికి కూడా ధాన్యం కన్నా ఎక్కువ డిమాండ్ ఉంది. అందువల్ల చాలా ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలోని ఉయ్యూరు అలాంటి ప్రాంతాల్లో వరి కోసి పనులేసి కట్టలు కట్టి గూడేసి మినుము పంట సాగు చేసుకొని మూడు నెలల తర్వాత మినుము పంట అయిపోయిన తర్వాత హార్వెస్ట్ చేస్తారు. ఇక వరి పంట కోసి అది కట్టలు కట్టి గూళ్ళలాగా వేసిన తర్వాత ఇబ్బంది లేదు వర్షం పడ్డా కూడా. అయితే ఇప్పటికే రైతు సోదరులు ఈ ఫెంగల్ తుఫాన్తో తీవ్రంగా నష్టపోయారు. విపరీతమైన వర్షాలు పడకపోయినా ధాన్యం మాత్రం తడిసిపోయింది. ఈ ధాన్యం కొనుగోలు చేసేందుకు తేమ ఎక్కువ ఉందని రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. దీంతో రైతు సోదరులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక తాజాగా వచ్చిన అల్పపీడనంతో ధాన్యం తడవకుండా చూడాలని ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు కలెక్టర్ని ఆదేశించారు. మరి కలెక్టర్లకు కూడా ఇదే విషయాన్ని రైతు సోదరుల వద్దకు తీసుకువెళ్తున్నారు. హార్వెస్టింగ్ ఆపమని చెప్పారు. ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన దాన్ని మాత్రం తడవకుండా చూసుకోవాలని కూడా కోరుతున్నారు. ఇక రైతులు ఏదైతే కళ్ళాల్లో ఆరబెట్టిన ధాన్యం ఉందో వాటిని వెంటనే అమ్ముకొని రైస్ మిల్లర్ల వద్దకి తీసుకెళ్లాలని చెప్తున్నారు. రైస్ మిల్లర్ల దగ్గరకు వెళ్తే ఇక తడిచే అవకాశం లేదు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఎటు ప్రయాణం చేయబోతా ఉంది, గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది, కరెక్ట్గా ఏ పాయింట్ వద్ద తీరం తాకే అవకాశం ఉంది, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలు మధ్యాహ్నం ఒంటి గంటకి అమరావతి వాతావరణ కేంద్రం రిలీజ్ చేస్తూ ఉంది. అది చేసిన తర్వాత మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గడిచిన ఇరవై నాలుగు గంటలు మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా, ఎంత వర్షపాతం నమోదైంది అనే విషయాలు మాత్రం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.